నమస్కారం. magha puranam పదిహేడో రోజు పారాయణలోకి వచ్చాం. కప్ప రూపాన్ని వదిలిన మునికన్యక లాంటి స్వరూపంలో ఉన్న ఆమె తన కథని గౌతమ మహర్షికి తెలియజేస్తుంది. ఈ కథని మనము వశిష్ఠ మహర్షి ద్వారా దిలీప మహారాజు వింటున్న కథగా చెప్పుకుంటున్నాము. అయితే ఈ అమ్మాయి ఏం చెప్తుందట ఆ స్త్రీ, ఓ మహర్షి, మాది గోదావరి నదీ తీరాన ఉన్న ఒక కుగ్రామం.
ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. మాది సద్బ్రాహ్మణ వంశం. మా నాన్న సదాచార సంపన్నుడు. నన్ను కావేరీ నదీ తీరం నందున్న జ్ఞానానందుడనే వానికిచ్చి పెళ్లి చేశాడు. నా భర్త వేద వేదాంగ కోవిదుడు, మహాజ్ఞాని. పెళ్లి కాగానే నన్ను అత్తవారింటికి పంపించారు. మా కాపురం మూడు పువ్వులు ఆరు కాయలుగా సుఖంగా గడిచిపోతుంది. ఇంతలో మాఘమాసం ప్రవేశించింది. అంతటి నా భర్త, మంజుల, మాఘమాసం ప్రవేశించింది, ఇది అత్యంత పుణ్యమాసము. పవిత్రమైన ఈ కాలాన్ని మనం దుర్వినియోగపరచవద్దు. నా బాల్యం నుంచి ఈ మాఘమాసంలో క్రమం తప్పకుండా మాఘస్నానాలు చేసి పూజా విధానాలు చేస్తూనే ఉన్నాను. కాబట్టి మనిద్దరము ఈ మాఘస్నానాల్ని తప్పకుండా చేయవలసిందే. ప్రతిదినము కావేరీ నదిలో స్నానం చేసి పూజలు చేయి. ఈ నెల రోజులు ప్రాత ప్రతిదినము ప్రాతకాలమందే లేచి కాలకృత్యాలు తీర్చుకొని సూర్యోదయం అవుతుండగా నదిలో స్నానం చేద్దాము. నది వద్దనే శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతిమను, లక్ష్మీనారాయణుల యొక్క ప్రతిమను ఉంచి పూజ చేద్దాము. ధూపదీప నైవేద్యాదులతో, సుగంధ పరిమళ ద్రవ్యాలతోనూ, పుష్పాక్షతలతోనూ, మిక్కిలి భక్తి శ్రద్ధలతోనూ పూజించి నైవేద్యమిచ్చి నమస్కరించి వద్దాము. తులసి తీర్థాన్ని పుచ్చుకొని పవిత్రులమవుదాం. ఇంటికి వచ్చిన పిదప మాఘ పురాణాన్ని, శ్రీమన్నారాయణుని భజనలను చేద్దాం. magha puranam చదువుకుందాము, తర్వాత భజనలు చేసుకుందాము. దీనివల్ల మనిద్దరికీ పుణ్యఫలం దక్కుటేగాక నీ ఐదోతనం కూడా వర్ధిల్లగలదు అని చెప్పాడు. ఇంత వివరంగా భర్త ఏం చేయాలి, మాఘమాసం వచ్చింది, ఇందులో ఏం చేయాలి, మొదట స్నానం చేద్దాం, తర్వాత నదీ తీరంలోనే పూజ చేసుకుందాం, తర్వాత ఇంటికి వచ్చాక భజన, తర్వాత ఈ మాఘపురాణ శ్రవణం పఠనము చేద్దాం మనం. కానీ ఈ భర్త చెప్పిందంతా విన్న నాకు విసుగు పుట్టింది. అమ్మాయి చెప్తోందనమాట, నా భర్తను చులకనగా చేస్తూ, ఏమిటి నేను తమతో పాటు ఈ చలిలో స్నానం చేయాలా, బాగానే ఉంది, ఏలేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదన్నట్టు భర్త దగ్గర నా సుఖపడదామని వస్తే ఇక్కడ కూడా నాకు ఈ పూజా పునస్కారాలేనా, నేను రాలేను, పుణ్యం మాట దేవుడెరుగు, ఈ మాఘమాసం అంతా చలి విపరీతంగా ఉంటుంది, చన్నీటి స్నానం చేస్తే గుటుకుమంటం ఖాయం, కాబట్టి నేను రాలేను. అయినా ఎందుకు వచ్చింది ఈ పూజలు పునస్కారాలు, వీటి వల్ల ధన నష్టం సమయ నష్టం తప్పిస్తే ఒరిగేదేమీ లేదు. కాబట్టి నా మాట విని నీ అభిప్రాయాన్ని మార్చుకో, సుఖంగా ఉన్న ప్రాణాన్ని దుఃఖాన్ని ఎందుకు పెట్టుకుంటావు అంటూ హీనంగా మాట్లాడాను. నా భర్త కడు శాంత స్వభావుడు, అంచేత నేను హద్దు మీరటం సహజం కదా. అంటే ఆయన శాంతంగా ఉంటాడు, ఈ అమ్మాయి గయగయమని గొంతేసుకుని పడిపోతుంది అనమాట.
సరే, దీంతో అంత శాంత స్వభావుడు ఆగ్రహించి, నా భర్త ఒసే పాపాత్మురాలా, సద్బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన నీవు నా వంశాన్ని ఉద్ధరిస్తావనుకున్నాను, నువ్వు ఇలాంటి మూర్ఖురాలు అనుకోలేదు. దైవద్వేషం అని తెలిస్తే నేను అసలు పెళ్ళే చేసుకునే చేసుకునేవాడిని కాదు. నువ్వు ఇంకా నాతో ఉండద్దు, దైవాన్ని దూషించే వారికి నా ఇంట్లో స్థానం లేదు, పో. మాఘమాస వ్రతం నీకంత హీనంగా కనపడిందా? నీ పాపం నేను శిక్షించక మాందు. భర్తనే గౌరవం లేకుండా ప్రవర్తించిన నీవు కృష్ణానదీ తీరమందు రావి చెట్టు త్వరలో మండూకమైపోవుదు గావక అని శపించాడు. ఆయన పరమశాంత స్వభావుడు. అప్పటి వరకు ఆవిడది ఆడిందాట పాడింది పాటగా నడుస్తుంది. ఏదైనా పూజా పునస్కారము అనగానే ఈ మొత్తానికి ఎందుకు చేయాలి, నేను చేయను, నువ్వు కూడా చేయొద్దు అనేసరికల్లా అంత శాంత స్వభావుడు తిరగబడిపోయి, నువ్వు పోయి కప్పగా పడుండు, నువ్వు మనిషిగా ఉండడానికి నీకు అర్హత లేదని తిట్టేశాడు. తిట్టంగానే నా భర్త శాపం నన్ను భయపెట్టింది. నేను ఎప్పుడూ నా భర్త భగవాన్లో అంత కోపాన్ని చూడలేదు. గజగజ వణికిపోయాను. నా భర్త పట్ల నేను చేసిన తప్పుని గ్రహించాను. వెంటనే నాకు ఏమైంది, ఆలోచన వచ్చింది, జ్ఞానోదయమైంది. నాదా, నేను కన్నుమినక గానకుండా ప్రవర్తించాను, మూర్ఖంగా మాట్లాడాను. నా తప్పు మన్నించి నాకు శాప విముక్తిని ప్రసాదించండి స్వామి. నేను పశ్చాత్తాపంతో పరితపించిపోతున్నాను కనుక నా యందు దయించి మరలా మిమ్మల్ని ఎట్లా కలుసుకోగలను సెలవియ్యండి. అంటే ఇప్పుడు కప్ప అయిపోయింది, ఎంతకాలం ఇలా జీవించాలి, మళ్ళీ భర్తను ఎప్పుడు చేరతాను అని ఏడ్చి పరిపరి విధాలుగా నా భర్తని ప్రార్థించాను. కొంతసేపటికి శాంతించిన నా భర్త, మంజుల, శాపాన్ని వెనక్కి తీసుకోవడం సాధ్యపడదు కనుక శాప విమోచనానికి మార్గం చెప్తాను విను. ఉత్తముడైన గౌతమ మహర్షి తన శిష్యగణంతో పుణ్యతీర్థాలలో స్నానమాచరిస్తూ కొంతకాలానికి మాఘమాసంలో కృష్ణానదీ తీరాన్ని చేరతారు. నువ్వు ఉన్న ఆ చెట్టు కింద, నువ్వు ఏ చెట్టు కింద తొర్రలో ఉంటావో అక్కడ మాఘమాస వ్రతాన్ని పూజల్ని చేస్తారు. అప్పుడు నువ్వు ఆయన దర్శిస్తే నీకు శాప విముక్తి కలుగుతుంది అని నా యొక్క శాప విమోచనాన్ని సూచించారు. కావున నేను ఈనాడు మిమ్మల్ని దర్శించిన వెంటనే నా మండూక రూపం అంటే కప్ప రూపం పోయి స్త్రీగా మారాను. నా భర్త చెప్పడం వల్ల మిమ్మల్ని గౌతమ మహర్షిగా భావించాను, నేను, నన్ను దీవించండి అని నమస్కారాలు చేసిందట. అంత గౌతమ మహర్షి అన్నాడు, బాలిక, నీ భర్తయు చిరకాలం జీవించి హరినామ సంకీర్తన చేస్తూ మృతి చెందాడు. హరినామ సంకీర్తనతోనూ మాఘమాస వ్రత ప్రభావం వల్లను ఇప్పుడు నీ భర్త స్వర్గలోకంలో సుఖాలు అనుభవిస్తున్నాడు. నీ భర్త మాట వినందుకు నువ్వంత కష్టపడ్డావో చూసావు కదా. ఈ మాఘమాసం అత్యంత పుణ్యప్రదమైంది కాబట్టి నువ్వు మాఘమాస వ్రతాన్ని చేస్తూ నిత్యము నదిలో స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధించు. నీకు శుభం చేకూరగలదు. అనంతకాలంలోనే నువ్వు ఈ వ్రత ప్రభావం వల్ల నీ పతిని చేరగలవు. నీ పూర్వజన్మ సుకృతం వల్లను దైవ నిర్ణయం వల్లను నీవిప్పటికి నన్ను దర్శించగలిగావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నిత్యము శ్రీమన్నారాయణుని సేవలో తరించుము. ప్రతిరోజు ప్రాతకాలాన్ని నిద్రలేచి నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి పోయి స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువుని పూజించు, త్వరలోనే నీకు విష్ణు సాహిత్యం సిద్ధించగలదు. అంటే భర్త ఏమో మరణించాడు, ఈ అమ్మాయికి శాప విమోచనం అయింది. ఇప్పుడు వెళ్ళి చేరడానికి భర్త లేడు అక్కడ. ఇప్పుడు ఏం చేయాలి? భగవత్ సేవలో కాలక్షేపం చెయ్యి. ఏ మాఘమాసాన్ని అయితే నువ్వు అవజ్ఞగా మాట్లాడి ఈ స్వరూపాన్ని తెచ్చుకుని ఇంతకాలం భర్త సేవకి దూరమయ్యావో అది నీకు మళ్ళీ లభించాలంటే మళ్ళీ కొంతకాలం నువ్వు ఇక్కడ జీవించి జీవించి ఉన్నందుకు భగవంతుని సేవించి అంత్యం తర్వాత అంత్యకాలం తర్వాత మళ్ళీ నువ్వు భగవంతుని చేరతావు, అక్కడ నీ భర్తని నువ్వు చేరతావు అని సెలవిచ్చాడు. ఎవరైనా ఈ మాఘమాసంలో చెప్పిన ప్రకారం వ్రతం కనుక ఆచరిస్తే వారి సర్వపాపాలు హరించిపోతాయి. శ్రీహరి సంతోషించి మనోవాంఛాఫల సిద్ధిరస్తు అంటూ దీవిస్తాడు. భక్తి శ్రద్ధలతో పూజించి మోక్షప్రాప్తి నొందుము అంటూ హితబోధ చేశాడు గౌతమ మహర్షి. దాంతో ఏం జరిగిందో ఈ అమ్మాయి వచ్చే భాగంలో తెలుసుకుందాము. రేపు ఉదయం మళ్ళీ రేపు ఉదయపు పారాయణలో కలుసుకుందాం. నమస్కారం.